Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నెలకు ఒక్కసారైనా మన ఇంట్లో ఇలా చేయడం నిజంగా చాలా పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఎందుకంటే గత కొద్ది కాలంగా నేను కూడా మా ఇంట్లో ఆ నెగిటివ్ ప్రభావం చూశాను కాబట్టి ఇలాంటివి వేసిన తర్వాత మంచి రిలీఫ్ అయితే కనిపించింది. గత కొద్ది కాలంగా మీకు చూపిస్తూ నేను పాటిస్తున్నాను. మంచి జరిగేదాన్ని నేను ఎప్పుడైనా నమ్ముతాను. దానికోసం ముందైతే తెల్ల ఆవాలు దొరుకుతాయి సూపర్ మార్కెట్లో కానీ మామూలుగా ఏదైనా షాప్లో కూడా దొరుకుతాయి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ మాత్రం తెల్ల ఆవాలు కావాలి. అలాగే బిర్యానీ లీవ్స్, అలాగే నేను కొన్ని మిరియాలు కూడా తీసుకున్నాను. అందులో కొంచెం కర్పూరం వేసుకొని వెలిగించుకోవాలి. ఎందుకంటే కర్పూరం వేస్తేనే అవన్నీ ప్రాపర్గా మొత్తం కాలాలి, మొత్తం అందులో మంటలో కాలి అది మొత్తం బూడిదగా మారాలి. ఇలాంటి పొగని మన ఇంతకుముందు వేసిందో వేరేలాగా తెల్ల ఆవాలనేది చాలా మన ఇంటికి పట్టిన ఎటువంటి చెడు ప్రభావం కానీ దిష్టిని కానీ తీసేస్తుంది. కనీసం వారానికి ఒకసారి చేయాలనుకుంటాం కానీ వారానికి ఒకసారి కుదరకపోతే కనీసం నేనైతే నెలకొక్కసారైనా చేస్తున్నాను. దీని ప్రభావం అయితే చాలా బాగుంది. ఎందుకంటే అంటారు కదా, నరదిష్టికి రాళ్ళైనా పగులుతాయి అని చెప్పేసి. మనకు దిష్టి అనేది నమ్మకం లేకపోతే మన గుమ్మానికి గుమ్మడికాయ కడతాము, దిష్టి ఫోటోలు ఎలా పెట్టుకుంటామో అలాగే మన ఇంటిలో కూడా నలుగురు వచ్చినప్పుడు ఉంటుంది కదా, అబ్బా వీళ్ళు ఇలా ఉంది, వీళ్ళు ఇలా ఉంటున్నారని. అలాంటి కనుదిష్టి లాంటిది పడకుండా ఉండాలంటే మన ఇంట్లో ఇలాంటివి మొత్తం ఇట్లా మంట కాల్చి మొత్తం ఈ పొగ అనేది ఇల్లంతా చూపించామనుకో నిజంగా మంచి వైబ్స్ అయితే ఉంటాయి. నేనైతే దాదాపు ఒక 2-3 ఇయర్స్ నుంచి అయితే ఇదైతే ఫాలో అవుతున్నాను. నేను ఇప్పటికి కూడా మీకు నేను వేసిన ప్రతిసారి కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను. రెగ్యులర్గా వేయకపోయినా మంత్లీ వన్స్ అయితే వేస్తూ ఉంటాను. రెగ్యులర్గా ఒకవేళ చేయలేకపోతే మంత్లీ వన్స్ అయితే ఇల్లంతా మొత్తం బెడ్రూమ్స్ కానీ ఎక్కడైనా సరే మొత్తం వేసి మొత్తం చూపించారనుకో, అందులో ఉన్న మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మొత్తం కొంచెం బూడిదిలాగా అవ్వాలి, అయ్యి మొత్తం ఇల్లంతా చూపించాలి. ఒకవేళ చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే ఈ పొగ ఘాటు అని అనిపిస్తే మీరు మెయిన్ గుమ్మం దగ్గర పెట్టొచ్చు. అలా కూడా మన ఇంట్లో ఉన్న దిష్టి నెగిటివ్ వైబ్స్ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇదైతే నేను నిజంగా ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, నేనైతే చాలా నమ్మాను, చేశాను. ఇలాంటివి చేశాక నాకు నిజంగా చాలా బాగా అనిపించింది కాబట్టి మీకు అయితే షేర్ చేస్తున్నాను. నేను ఇప్పుడు పైకి కూడా వెళ్ళి మొత్తం ఇల్లంతా వేసాను అన్నమాట. నేను ఎప్పుడైనా మామూలుగా ధూపం వేస్తే కింద ఇంతవరకే వేస్తాను, కానీ ఇది మాత్రం మెయిన్గా మన ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ ఏ విధంగా కడతామో, గుమ్మడికాయ ఎంత ఇంపార్టెంటో ఇంట్లో కూడా ఇలాంటి దిష్టిని తీయడానికి మాత్రం ఇదంతా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను ఇక్కడే కాదు, గుళ్ళో కూడా స్వామివార్లకి ఎంతోమంది దర్శనం చేసుకొని చూస్తాం కదా, నేను చూశాను. ఇదే ధూపం గుళ్ళో కూడా వేశారు. అంటే మన భగవంతుడి పైన కూడా దిష్టి తగులుతుందని అసలు వాళ్ళు ఎంతగా నమ్ముతారో పంతులు ఇదే ధూపం నేను వేస్తుంటే చూశాను. అంటే మామూలుగా మనుషులమే ఎంత చెప్పండి, భగవంతునికి ఇలా తీసినప్పుడు. కానీ ఇంకా చాలా బాగా అనిపిస్తుంది ఇలాంటి కొన్ని కొన్ని చేస్తుంటే. ఇంకా ఆవు పిడక దొరికిందనుకో, ఇంకా అది వేశారనుకో ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ ఈ నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా తేవాలి మళ్ళీ ధూపానికి మాత్రం. ఉంటాయి గోశాలలోకి వెళ్తే ఆవు పిడక మీద ఇంకా వేశారనుకో చాలా బాగుంటుంది. గుళ్ళో మాత్రం ఆవు పిడక మీదనే వేశారు. ఆ ఆవు పిడక మీదనే ఇవన్నీ వేసి మొత్తం వేస్తుంటే వేసి అక్కడ పెట్టారు, నేను అది చూశాను. అలాగే అది వేసిన తర్వాత అలాగే మళ్ళీ మామూలుగా మన కప్ సాంబ్రాణి ఉంటుంది కదా, ఇంకా అదంతా ధూపం వేసాను అనుకో ఇల్లంతా సువాసన భరితంగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత ఎప్పుడైనా సరే మన ఇంట్లో ధూపం వేసి చూడండి, పొద్దున్నే వేస్తుంటే అసలు ఆ ఇంట్లో ఉండే పరిమళం కానీ ఆ వైబ్స్ కానీ చాలా బాగుంటాయి. ఏదైనా కారణం చేత మనం ఈరోజు పూజ మందిరంలో దీపం వెలిగించకుండా ఉన్నామనుకో, ఆ రోజంతా మూడీగా ఎంత అస్సలు బాగా అనిపించదు. ఎప్పుడైనా సరే నాకు ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి కూడా ఎర్లీ మార్నింగ్ దీపారాధన చేయడమే నాకు అలవాటు. ఇప్పుడే నాకు గత అంటే మ్యారేజ్కి బిఫోర్ నుంచి కూడా అదే అలవాటు. ఇప్పటి వరకు కూడా నాకు ఎప్పుడైనా లేట్ అయింది ఇంక ఈరోజు చెయ్యను అనుకుంటే ఒకవేళ స్కిప్ చేస్తాను అనుకో, ఆ రోజు అస్సలు బాగా అనిపించదు. నాకు మార్నింగ్ చేస్తేనే ఎంత అంటే చెయ్యాలనుకుంటే ఎర్లీ మార్నింగే చేస్తాను. అలాగే ఈ వీడియో వచ్చేసి అయితే లాంగ్ బ్యాక్ వీడియో అండి, అలాగే ఉండిపోతుంది మొబైల్లో. సరే ఇంక ఇది కూడా యాడ్ చేద్దామని ఇందులో అయితే పోస్ట్ చేశాను. లాంగ్ బ్యాక్ మేము ఊరు వెళ్తున్నది ఒకరోజు, ఆ రోజైతే ఫుల్ వర్షము, ఫుల్ మబ్బుగా ఉంది. ఇంకా ఇది ఎప్పుడో నేను యూట్యూబ్లో పెట్టడానికి నేను షూట్ చేశాను, బట్ అది అలాగే ఉండిపోయింది. ఈ మధ్య నేను వీడియోస్ అన్ని చెక్ చేస్తుంటే ఈ వీడియో అయితే ఉంది. ఇంక ఇది కూడా ఇందులో యాడ్ చేసి అప్లోడ్ చేద్దామని అనుకున్నాను. ఒక వీకెండ్ అనుకుంటా మేము ఇంటికి వెళ్ళాము. మా మదరు మేము అందరం కలిసి ఇంటికి వెళ్ళాము. ఆ రోజు ఏమేం చేసాం చాలా బాగుంటుంది ఈ వీడియో అయితే. అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేసాము ఆ రోజు అయితే. ఇంటికి వెళ్ళాక పెద్ద వర్షం 2 డేస్ వరకు ఫుల్ వర్షం అయితే పడింది. ఇంకా వర్షంలో మేము ఏమేమి వంటలు చేసాము, ఏం చేసాము అనేది కూడా మీకు చూపిస్తాను.
ఇక్కడ దాదాపు ఇంకా 3 అవర్స్ అయితే పడుతుంది ఇంటికి వెళ్ళేప్పుడు. వెళ్ళే దారిలోనే చాలా మబ్బుగా కూడా ఉంది, ఘోరంగా మబ్బు పట్టేసింది. ఫుల్ వర్షం అంటే ఫుల్ వర్షం పడేలా ఉంది. అవును, మేము మధ్యలోకి వెళ్ళగానే ఘోరంగా వర్షం అయితే పడింది. ఆ మబ్బు చూస్తేనే అర్థమవుతుంది ఎంత ఘనం పట్టేసింది అనేది. అలాగే మేము వెళ్ళే దారిలోనే ఇంకా స్టార్ట్ అయిపోయింది ఫుల్ వర్షం అనేది. ఇంకా మేము ఎంతమంది వెళ్తున్నాం కదా, అసలు జర్నీ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. ఇంకా మా చిన్నబాబు నేను ముందైతే కూర్చొని ఇంకా వీడితో కబుర్లు అలా. ఇంకా అందరం వెళ్ళినప్పుడు మనకు ఎంత అంటే టైం అసలు తెలియదు, ఎంత అంటే జర్నీలో ఉన్నా కూడా అలా కబుర్లు చెప్తూ ఇంకా వెళ్ళాము. వెళ్ళేసరికి ఇంటి దగ్గరికి వెళ్ళాక కూడా మేము దారిలోనే కాదు, ఇంటికి వెళ్ళాక కూడా ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇంకా వర్షం పడ్డప్పుడు ఏం చేయాలో అర్థం కాక మేము కొన్ని అయితే బజ్జీలు వేసాము, 1 కేజీ వరకు వేసాము. అది కూడా మీకు ఇందులో చూపిస్తాను. ఇంకా మా పిల్లలు బజ్జీలు వేస్తుంటే దాంట్లో స్టఫ్ చేయడము, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి లెమన్ పిండడం, ఇవన్నీ స్టఫ్ చేసి అందరికీ సర్వ్ చేయడం ఇవన్నీ చేశారు. మేము బజ్జీలు వేస్తుంటే చాలా ఫన్నీగా ఉండే ఆ రోజు అయితే, నిజంగా మెమరబుల్ డే అన్నమాట అది. ఇక్కడికి రాగానే చూడండి వర్షం బీభత్సంగా అంటే పెద్ద వర్షం పడింది, ఘోరంగా పడుతుంది. రోడ్లన్నీ కూడా నిండిపోయాయి వర్షంతో. ఇక్కడ చూడొచ్చు అసలు ఎంత అంటే మేము వెళ్ళేప్పుడు ఇంకా ఇంత పెద్ద వర్షం అంటే అసలు ఆ రోజు మొత్తం బీభత్సంగా ఇంకా పడుతూనే ఉంది, పడుతూనే ఉంది నాన్ స్టాప్గా. మళ్ళీ మామూలుగా కాదు, ఒక రేంజ్లో పడింది. ఇంక ఇలాంటి వర్షం అప్పుడైతే 2-3 పాములు కూడా వచ్చినాయి. ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఇంకా వేడి వేడిగా బజ్జీలు వేసాము. బజ్జీలు 1 కేజీ పిండి, కేజీ బజ్జీ మిరపకాయలు తీసుకొచ్చి వేడి వేడిగా మేము బజ్జీలు వేస్తుంటే ఇంకా మా పిల్లలు అందరికి సర్వ్ చేయడం చేశారు. చాలా ఇంకా వేడి వేడిగా తింటూనే ఉన్నారు, మేము వేస్తూనే ఉన్నాము. చాలా బాగా అనిపించింది ఈ బజ్జీలు అయితే. అసలు బయట ఒక 2 మనం ఎప్పుడైనా తిన్నాం అనుకో ఎక్కువగా తినాలనిపిస్తుంది కదా, ఇంక ఇంట్లో చేసినప్పుడైతే అసలు ఎక్కువ తినేస్తూ ఉంటాము. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది బయట వాటిలాగే. ఇంకా బయట వాళ్ళే అవి సరిగా తీయరు, కానీ ఏంటో బయటయే నచ్చుతాయి అందరికీ ఇంట్లో వాటికంటే. అవి ఏంటంటే అసలు ఆ మిర్చి కూడా కడగరు. నేనైతే చాలా చూశాను. బజ్జీలు అయితే జస్ట్ తీస్తారు, అందులో సీడ్స్ తీస్తారు, అందులో ముంచి వేస్తారు, కానీ అవే నచ్చుతాయి అందరికీ. కానీ చాలా బాగుండే. ఇంకా ఆ రోజు వర్షం పడ్డప్పుడు ఇక్కడ మల్లె పువ్వులు అంటే అన్ సీజన్లో కూడా మల్లె పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మా గార్డెన్లో ఉండే మొక్క కూడా నేను ఇక్కడ నుంచే తీసుకొచ్చేదాన్ని. పెద్ద వంకాయ మొక్క కూడా ఉంది, ఎంత పెద్దదంటే చాలా పెద్దగా ఉంది. ఇంక ఈ వర్షంలో ఇంకా కొన్ని మొక్కలు తీసుకెళ్ళాలని చెప్పేసి ఇంకా వర్షం కూడా లక్కీగా పడుతుందాడ. అంటే వర్షం పడ్డప్పుడే అవి తీయడానికి ఈజీగా వచ్చేస్తాయి.
ఆల్రెడీ మన గార్డెన్లో రెండు పెద్ద పెద్ద మల్లె మొక్కలు కూడా ఉన్నాయి. ఫుల్ ఫ్లవర్స్ కూడా వచ్చినాయి సమ్మర్లో మాత్రం. ఇక్కడైతే ఇంత పెద్దగా అయింది తెలుసా అసలు. ఇంత పెద్ద వంకాయ మొక్క అయితే నిజంగా ఎంత పెద్దగా ఉందంటే, కానీ ఒక్క కాయ కూడా లేదు. ఎందుకంటే కోతులు మొత్తం తినేస్తున్నాయి కాబట్టి. ఇది వచ్చేసి యాక్చువల్లీ దాదాపు వినాయక చవితి అప్పుడు అనుకుంటా. చూడండి, ఇక్కడ వినాయకుళ్ళు కూడా తీసుకెళ్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.